అనకాపల్లి జిల్లా పరవాడ ఠాగూర్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ప్రమాదానికి గురైన బాధితులను మాజీ మంత్రి అమర్నాథ్ షీలానగర్ కిమ్స్ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాదం జరిగి 24 గంటలు అయినప్పటికీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా బాధితులని పరామర్శించకపోవటం బాధాకరమని అన్నారు. ఇది రాజకీయాలు మాట్లాడే సమయం కాదని బాధితులందరికీ మెరుగైన వైద్యం ప్రభుత్వం అందించాలని ఆయన కోరారు. పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్క కార్మికులకు పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్య భద్రతపై యాజమాన్యంతో పాటు ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలని అన్నారు. అలాగే ప్రమాదం జరిగినటువంటి ఘటనపై పూర్తి దర్యాప్తు చేసి యాజమాన్యం నిర్లక్ష్యం ఉంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఫార్మా పరిశ్రమలపై అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని ఆయన సూచించారు.
జరిగినటువంటి గ్యాస్ లీక్ వల్ల దాదాపు 150 మంది కార్మికులు, అంటే పనిచేస్తున్నటువంటి కార్మికులు అందరూ ఎఫెక్ట్ కాకపోయినా ఆ గ్యాస్ పీల్చినటువంటి వారందరూ కూడా ఆ ఎఫెక్ట్ అయ్యారనేటువంటిది డాక్టర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అందులో పనిచేసినటువంటి సిబ్బంది కానీ చెప్తా ఉన్నారు. ఈరోజు గాజువాకలో కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో ఆల్మోస్ట్ 9 మంది పేషెంట్స్ని నేను అడ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు ఒకరు ప్రాణం పోవడం జరిగింది. ఒకరు ఇద్దరు వెంటిలేటర్ మీద ఉన్నారు, ఇద్దరు ఐసీయూలో ఉన్నారు, కొంతమంది ఎమర్జెన్సీ వార్డ్స్లో ఉన్నారు. కొంతమంది మాకు బాగానే ఉందని చెప్పి నిన్న గ్యాస్ లీక్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఈరోజు మా ఆక్సిజన్ సాచురేషన్ అనేటువంటిది 50కి 60కి పడిపోయిందని చెప్పి వచ్చి వారు అడ్మిట్ అవుతున్నటువంటి వారు పేషెంట్స్ ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. సో చాలా ఎందుకంటే గ్యాస్ లీక్ అనేటువంటిది లంగ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. రానున్నటువంటి కాలంలో వారికి రానటువంటి మెడికల్ ఇష్యూస్ అనేటువంటి వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అందులో పనిచేసినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దయచేసి వచ్చి టెస్టులు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, దీనికి కారకులైనటువంటి వారు, ఈ కంపెనీలో అయినటువంటి గ్యాస్ లీక్ కారకులైనటువంటి కంపెనీ యాజమాన్యాన్ని కానీ, లేదా దీన్ని సరిగ్గా మానిటర్ చేయకుండా నెగ్లెక్ట్ చేసినటువంటి అధికారులు కానీ, గతంలో కేవలం 3 నెలల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మనం చూసాం, తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్స్ చూసాం. కానీ ఎక్కడ కూడా సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది ప్రభుత్వం మాటల్లో చెప్తా ఉంది తప్ప ఎక్కడ కూడా పాటించేటువంటి పరిస్థితి కనబడట్లేదు. ఎక్కడ కూడా ఎవరికి భయం లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కంపెనీలకు సంబంధించినటువంటి ఈరోజు అచ్యుతాపురం కానీ ఫార్మాసిటీలో కానీ స్థానిక ప్రజాప్రతినిధులు ఏ రకంగా వారి దగ్గర నుంచి వ్యాపారాలు లాక్కోవాలనేటువంటి ప్రయత్నమే కనబడుతుంది తప్ప ఎక్కడ కూడా సేఫ్టీ ఆడిట్ మెయింటైన్ చేయాలని కానీ జరిగేటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత కానీ ప్రభుత్వం తీసుకున్నట్టుగా ఎక్కడా కూడా కనబడట్లేదు. సో దయచేసి మేము కోరేటువంటిది, ఇది రాజకీయాలు మాట్లాడేటువంటి సమయం కానీ లేదా రాజకీయాలు చేయడానికి వచ్చినటువంటి సందర్భం కూడా కాదు. కేవలం ఇందులో ఎఫెక్ట్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, దీనివల్ల ఇబ్బంది పడినటువంటి కార్మికులు కానీ, కొంతమంది హెల్పర్స్ ఉన్నారు, పై స్థాయి ఆఫీసర్స్ ఉన్నారు, అందరూ ఇందులో ఉన్నారు. సో ఇందులో ఎవరికి కూడా ఇప్పటికే ఒక ప్రాణం పోయింది. మిగిలినటువంటి వారు ప్రాణాలకి ఏ రకమైనటువంటి హాని కాకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రభుత్వానికి, కంపెనీది, కంపెనీ మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇందాక కలెక్టర్ గారు వచ్చి వెళ్ళిపోయారన్నారు. నాకు తెలిసి ఏ ప్రజాప్రతినిధి వచ్చి వచ్చి చూసినటువంటి సందర్భాలు కూడా కనబడలేదు. ఎందుకంటే ఇవేదో సహజంగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్సే, మేము పట్టించుకోవాల్సినటువంటి పని లేదు, ఏదో బతికినోడు బతుకుతాడు, పోయినోడు పోతాడు అనేటువంటి అభిప్రాయం ప్రభుత్వంలో కనబడతా ఉంది. నిన్న సాయంత్రం ఇన్సిడెంట్ జరిగితే ఇప్పటి వరకు ఒక్క ప్రజాప్రతినిధి కూడా రాకపోవడం అన్నట్టు. గడిచినటువంటి 3 నెలల్లో 4 ఇన్సిడెంట్లు జరిగితే లేబర్ మినిస్టర్ అనేటువంటి మనిషి పక్క జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి అయ్యుండి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ కానీ, ఇక్కడ ఒక సమావేశం కానీ, ఇక్కడ ఒక సేఫ్టీ ఆడిట్కి సంబంధించినటువంటి ఇది కానీ, ఇన్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ని విజిట్ చేయడం కానీ చేయకపోవడం అనేటువంటిది మరి వారి నెగ్లిజెన్స్ అనాలో, లేకపోతే చేతకంతనం అనాలో, లేకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం అనాలో, లేకపోతే ప్రజల ప్రాణాల మీద వారికి మాకు బాధ్యత లేదనుకోవాలో, ఏ ఉద్దేశంతో వారు ఈ రకంగా వారు వ్యవహరిస్తున్నారో అనేటువంటిది అర్థం అవ్వట్లేదు. ఏదేమైనప్పటికీ వారు ముందుగా ఇప్పుడు ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉన్నారో వారందరికీ మెరుగైనటువంటి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత, వారికి ఏ రకమైనటువంటి అపాయం లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం కానీ కంపెనీ కానీ తీసుకోవాలి. ప్రభుత్వం కూడా రానటువంటి కాలంలో ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా సేఫ్టీ ఆడిట్స్ అనేటువంటివి రాష్ట్రంలో దాదాపు ఒక 80 నుంచి 90 హజార్డస్ కంపెనీలు ఉన్నాయి. అంటే రెడ్ జోన్లో ఉన్నటువంటి కంపెనీస్ ఒక 90 కంపెనీలు ఉన్నాయి. సో వీటి మీద ఫ్రీక్వెంట్గా సేఫ్టీ ఆడిట్ అనేటువంటి జరగాలి. ఫార్మా కంపెనీలు కానీ లేదా ఈ హజార్డస్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉండాలి. ఆ మానిటరింగ్ అనేటువంటిది గవర్నమెంట్ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. ఒక కమిటీకి ప్రతి జిల్లాలో గతంలో నేను ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నప్పుడు మేము అప్పుడు కన్సర్న్డ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు, అలాగే లేబర్కి సంబంధించినటువంటి అధికారులు, వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి ఒక హై లెవెల్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ అనేటువంటి చేస్తుండే వాళ్ళం. ఎప్పటికప్పుడు ఒక చెక్ లిస్ట్ పెట్టాం. ఈ గ్యాస్ లీక్ సంబంధించి కానీ, లేకపోతే ఫైర్ ఇన్సిడెంట్స్ జరిగేటువంటి దానికి కానీ, లేదా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి కానీ, ఇవన్నీ కూడా ఒక చెక్ లిస్ట్ పెట్టి దాన్ని మానిటర్ చేసేటువంటి దానికి ఒక విధానాన్ని తీసుకొని వచ్చాం. దాన్ని అన్నా అట్లీస్ట్ కన్సిడర్ చేసి దాన్నన్నా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని. ఇవన్నీ కూడా దయచేసి పాటించాలని, రానటువంటి కాలంలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఎవరి ప్రాణం పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.